Welcome to V S T news. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ చూసుకున్నట్లయితే విశాఖ నగర నడిబొడ్డున డైమండ్ పార్క్ వద్ద గల సాయిరాం పార్లర్ మనందరికీ తెలిసిందే. సాయిరాం గ్రూప్ ఆఫ్ హోటల్స్ అధినేత శ్రీ తాళ్ళూరి సత్యనారాయణ గారు ఈరోజు ఉదయం తెల్లవారుజామున అస్వస్థతో క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. ప్రముఖ పారిశ్రామికవేత్తగా మనందరికీ సుపరిచితులు. ఆహారాన్ని నాణ్యంగా అందించడంలో శుచి శుభ్రత విలువల్ని పాటిస్తూ మనకి విశాఖ వాసులకి ఎంతో దగ్గరైన సంస్థ సాయిరాం పార్లర్. అటువంటి ప్రముఖులు మహానుభావులు తుదిశ్వాస విడవడం జరిగింది. ఆయనకి నివాళులు అర్పిస్తోంది మీ V S T news. Welcome to V S T news. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ చూసుకున్నట్లయితే విశాఖ నగర నడిబొడ్డున డైమండ్ పార్క్ వద్ద గల సాయిరాం పార్లర్ మనందరికీ తెలిసిందే. సాయిరాం గ్రూప్ ఆఫ్ హోటల్స్ అధినేత శ్రీ తాళ్ళూరి సత్యనారాయణ గారు ఈరోజు ఉదయం తెల్లవారుజామున అస్వస్థతో క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. ప్రముఖ పారిశ్రామికవేత్తగా మనందరికీ సుపరిచితులు. ఆహారాన్ని నాణ్యంగా అందించడంలో శుచి శుభ్రత విలువల్ని పాటిస్తూ మనకి విశాఖ వాసులకి ఎంతో దగ్గరైన సంస్థ సాయిరాం పార్లర్. అటువంటి ప్రముఖులు మహానుభావులు తుదిశ్వాస విడవడం జరిగింది. ఆయనకి నివాళులు అర్పిస్తోంది మీ V S T news.